వీడియోలోకి వెళ్ళే ముందు ఈ అందమైన పువ్వులతో స్వాగతం చెప్తున్నాను. అలాగే నేను దేవుడికి పువ్వులు కోసి తెచ్చుకున్నాను. దేవకాంచన, ఎరుపు మందార, వైలెట్ కలర్ మందార. వైలెట్ కలర్ మందార చూడండి, నాలుగు పువ్వులు పూసింది. ఒకటి చిన్న బాగాలేదు, అందుకని మూడే కోసి తెచ్చుకున్నాను. అలాగే వైట్ కలర్ సంపంగి చాలా పువ్వులు అయితే ఉన్నాయి, కాకపోతే ఇంకా పూయలేదు, కొయ్యలేదు. అయితే ఈ లోపల దీనికి చిన్న క్లిప్ తీసి పెడదాం, చాలా బాగున్నాయి కదా అని చెప్పి ఇలా పెడుతున్నాను. బాగున్నాయి కదా. అయితే ఇవి మేము ఎక్కడికో వెళ్ళొస్తూ ఉంటే రోడ్ సైడ్ కనిపించాయన్నమాట నాకు. ఎప్పుడో చిన్నప్పుడు జ్ఞాపకం జ్ఞాపకాలు గుర్తొచ్చాయి. అలాగే నేను గతంలో ఒక చాలాసార్లు వాడాను, బయట పెడితే చితకొట్టేసాయన్నమాట. ఈ మట్టితో చేసిన పాత్రలు అంటే నాకు చాలా ఇష్టం. అక్కడ చాలా రకాలైతే ఉన్నాయి, కూర దాకలు అంటారు కదా అలాంటివి, కానీ కొనడం అవ్వలేదు, వర్షం స్టార్ట్ అయిందని ఇవి తీసుకొని వచ్చేసామన్నమాట. నేను ఇలాగ సాంబ్రాణి ధూపం వేసుకుంటూ ఉంటాను రోజు సాయంత్రం, ఉదయం కానీ సాయంత్రం కానీ భక్తి పాటలు పెట్టుకొని సాంబ్రాణి ధూపం వేసుకుంటే అదొక మంచి మనసుకి హాయిగా అనిపిస్తుంది, ఒక మంచి భావన కలుగుతుంది అన్నమాట. అలాగే చిన్నప్పుడు మా చిన్నప్పుడు మా తల్లిగారి శిరస్నానం చేయించినప్పుడు సాంబ్రాణి పొగ వేసేవారు మాకు. ఇప్పుడు చాలామందికి పడడం లేదు, కొంచెం వేసుకుంటే బాగుంటుంది. అయితే నేను కూడా ఈరోజు నాకు గుర్తొచ్చి చిన్నప్పుడు మా తల్లిగారు వేసింది బాగా గుర్తొచ్చి నేను కూడా ఈరోజు నాకు వేసుకున్నాను తలకి. ఈరోజు అంతా హాయిగా అనిపిస్తుంది అన్నమాట, ఆ సువాసన పడుతుంది తలకి. అందుకని చెప్పి ఈ ఈ క్లిప్ కూడా మీకు చూపి, మీకు కూడా ఎవరికైనా చిన్నప్పుడు గుర్తొస్తుంది కదా అని ఈ క్లిప్ తీసి యాడ్ చేశాను అనమాట. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఈరోజు మన వీడియో బోన్సాయి మొక్కలు.
హాయ్ అండి, welcome to D S gardens. నేను మీ దాట్ల సరస్వతీదేవి. ఈరోజు మన వీడియో ఏంటి అంటే మన దగ్గర ఉన్న బోన్సాయి మొక్కలు ఏమేమి ఉన్నాయి, ప్రస్తుతానికి ఎలా ఉన్నాయి, ఇవన్నీ నేను నేను తయారు చేసుకున్నవే, నాకు చేతనైనట్టు చేసుకున్నాను. అవి ఎలా తయారు చేసుకున్నానో ఏంటో అని చెప్పి వీడియో చేస్తున్నాను, మీరు చూసేయండి. అలాగే ఇట్ల వయసు ముప్పై సంవత్సరాల దగ్గర నుంచి ఉన్నాయి. ఇంకా మన బోన్సాయి మొక్కలు ఏమేమి ఉన్నాయో చూసేద్దామా, వచ్చేయండి. ఇవి నేను మళ్ళీ మీకు దగ్గర నుంచి చూపిస్తాను. ఇవి చింత చెట్లు అన్నమాట. ఎప్పటి నుంచో చింత చెట్లు సరదాగా ఉన్నాయి, అవి ఎలా చేయాలో తెలియక చేయలేదు. నేను చింత పిక్కలు మన ఇంట్లో చింతపండులో వచ్చిన పిక్కలు వేసి చేశాను అనమాట. రెండు చేశాను, బాగానే వచ్చే ప్రస్తుతానికి బాగున్నాయి. ఈ మధ్యలో అది రావి చెట్టు, మీకు మళ్ళీ దగ్గర నుంచి చూపిస్తాను. నేను స్టార్టింగ్ ఎలా చేస్తానంటే, మట్టి ఉంది దీనికి, ఇది చూడండి ఎంత చిన్న పాట.
మనం ఏదైనా పనికిరాని డబ్బాల్లో మూతల్లో కూడా వేసుకోవచ్చు. ఈ గోడల మీద వాటి మీద చెట్ల కింద పుడతా ఉంటాయి అన్నమాట. ఈ మర్రి చెట్టు, మర్రి, జివ్వి ఇలాంటివి పక్షుల పక్షులు పళ్ళు తినేసి తెచ్చి ఇక్కడ వేస్తాయి అన్నమాట. వాటిల్లో విత్తనాలు పడి ఇలా పుడతా ఉంటాయి. అలాంటి నేను మన గార్డెన్లో పుట్టిన మొక్కల్ని సేకరించి ఇలా ముందు ఇలా స్టార్టింగ్ ఇలా చిన్న దాంట్లో వేసి అలా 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 ప్రతి ఇయరు వీటికి కంపోస్ట్ మార్చుతూ కటింగ్స్ చేస్తూ ముప్పై సంవత్సరాల నుంచి మెయింటెనెన్స్ చేస్తున్నాను. ఇంకా అవి ఎలా ఉన్నాయో మీరు చూసేయండి. కాకపోతే ఏంటంటే నాకు దాని మీద పెద్ద అవగాహన అయితే లేదు, సరదా కొద్దీ చేస్తున్నాను అంతే. కటింగ్స్ కటింగ్స్లో ఉంటుంది ఒక మెయిన్ బోన్సాయి. మళ్ళీ ఒక వైర్తో షేప్ కావాలంటే చేసుకోవాలి, అదే నాకు రావట్లేదు. మామూలుగా ఏదో చేశాను, నేను ఎలా చేశాను అన్నది మీరు నేను దగ్గర నుంచి చూపిస్తాను, చూసేయండి.
చూస్తున్నారా ఈ బుట్టలు ఎంత బాగున్నాయో, బుట్టల్లా ఉన్నాయి కానీ అవి మట్టివే మాట. వాటిల్లో చింత మొక్కలు వేసాను చూడండి ఎంత బాగా వచ్చాయో. రెండు చింత మొక్కలు, ఒకటేమో రావి చెట్టు వేసాను అనమాట. ఇలాంటి బుట్టలాంటి మట్టి కుండీల్లో నాకు ఆ కుండీలు కూడా భలే నచ్చాయి. అచ్చు బుట్ట అల్లికలాగే వచ్చింది అల్లిక. అందులో వేసేసి రాళ్ళు పెట్టాను. మనం వాటర్ వేసినప్పుడు నీ మట్టి తూలిపోకుండా ఉంటుంది. బోన్సాయి మొక్కలకి చుట్టూ అలా రాళ్ళు పెట్టుకోవచ్చు చక్కగా. ఇంకా ఈ లైన్ అంతా అవే మాట. ఇలా గట్లులాగా ఉన్నాయి కదా, ఈ గట్లు మాకు ఇంతకుముందు లవ్ బర్డ్స్ గూళ్ళు ఉండేవి ఇక్కడ, అట్ల కింద పిల్లర్స్ మాట. అవి మోసుకెళ్ళలేక నేను ఏమేం చేశానంటే కూర్చోడానికని ఇలా లైన్గా పెట్టించేశాను. చెట్లు పెరిగిపోయి ఇప్పుడు కూర్చోడానికి అవ్వట్లేదు. ఇంకా ఎలా ఖాళీ ఉన్నాయి కదా, మనం బోన్సాయి మొక్కల్ని ఆసీనం చేసామన్నమాట. చూడండి ఎంత బాగుందో. ఏదో నాకు తోచినట్టు నాకు చేత అయినట్టు అలా కొన్ని. ఇది ఇంకా మొన్నే వేసాను ఈ కుండీ ఖాళీగా ఉందని. ఎక్కడో దగ్గర కనిపిస్తూనే ఉంటాయి అలాగా చిన్న చిన్న మొక్కలు తీసుకొచ్చి పెడతా ఉంటాను. ఇది చూడండి మొదలు ఎంత పెద్దగా అయిపోయిందో. ఈ మొదలు పెద్దగా ఉన్నవి ముప్పై సంవత్సరాలు అయిపోయింది అనుకుంటా. ఇంకా నేను ఏం చేస్తున్నానంటే అడుగు ఏర్లు కట్ చేయడం, పైన చిగుర్లు కట్ చేయడం, వాటికి మెన్యూర్స్ ఇవ్వడం, మళ్ళీ సంవత్సరానికి ఒకసారి చుట్టూ రాళ్ళు పెట్టి మట్టి వేసేయటం అంతే. ఇంకా ఒక షేప్ ఇలా తీసుకొచ్చి పెడితే బాగుంటుంది కదా. అసలు ఇది లావు కొమ్మనే, ఇంత పెద్ద లావు కొమ్మనే తీసుకొచ్చి వేసేసాను. ఈ మధ్యనే వేసాను అనమాట. ఇది కొమ్మ అంటే అదే మట్టిలో ఉన్నదే మొక్క, మొక్కే ఒక చిన్న ఏరుతోటి. ఇంక ఇచ్చేయండి ఎంత బాగుందో, మొదలు ఏర్లు ఇలాగా చుట్టూ అల్లేసుకుని ఎంత బాగుందో చూడ్డానికి అయితే చాలా బాగుంది వైట్ని.
అది నేర్చుకోవాలనుకుంటా. బాగా అందంగా తీర్చిదిద్దాలి అంటే కొంచెం వాటి మీద ఇంట్రెస్ట్ ఉండాలి, కొంచెం తెలివితేటలు ఉండాలి, ఎక్కడైనా చూసైనా చూడాలి. మనం ఓన్గా చేసుకుంటే ఏదైనా ఒక షేప్ తీసుకురావాలంటే కొంచెం నాలాంటి వాళ్ళకి ఇబ్బంది, అంత తొందరగా ఎక్కదు బుర్రకి. ఏదో నాకు తోచినట్టు చేస్తున్నాను అనమాట. ఇది కూడా కొత్తగా వేసింది. ఇంక ఇది చాలా సంవత్సరాలు అయింది ఇది కూడా వేసి. ఇది మర్రి. ఏ దీని మొదలు చూడండి చాలా డిఫరెంట్గా భలే ఉంటుంది. ఇలాగా మఠం వేసుకొని కూర్చున్నట్లు ఉంటుంది. ఎంత బాగుందో కదా. కరెక్ట్గా చేస్తే అసలు ఇన్ని సంవత్సరాలు అయినందుకు చాలా అందంగా వచ్చి ఉండేది. ఏదో చాలా అంటే గార్డెన్ చాలా పెద్దది కదా, మొక్కలన్నీ మెయింటెనెన్స్ చేసుకునేసరికి శక్తి సన్నగిల్లిపోతుంది, ఇంకా ఇంట్రెస్ట్ తగ్గిపోతుంది అన్నమాట, ఓపిక తగ్గుతుంది, ఇంకా వాటి మీద ఇంట్రెస్ట్ కూడా తగ్గుతుంది. మొదట్లో అయితే ఇది రావి చెట్టు చూడండి ఎంత అందంగా వచ్చిందో. ఫస్ట్లో అయితే ఇవి చాలా ఇంట్రెస్ట్గా చేసేదాన్ని, ఇప్పుడు చేస్తున్నాను వదిలేయలేదు, కానీ ఓపిక తగ్గిపోయి ఇంకా మొక్కల మీద మొక్కల దగ్గరికి వెళ్ళడానికి సమయం కుదరట్లేదు, ఓపిక ఉండట్లేదు. అయినా మొక్కలంటే పిచ్చి వల్ల వదలట్లేదు అన్నమాట. ఇది చూడండి, ఇది ఇంకో షేపు. ఆల్మోస్ట్ ఒక షేప్లోకి తీసుకొచ్చాను. ఒకసారి ఇంకా పూర్తిగా కట్ చేస్తాను అనమాట అనుకోకుండా, ఇంకా అప్పటి నుంచి షేపులు మిస్ అయిపోయాయి, లేకపోతే అంత ఎంతో ఏదో షేప్ వచ్చింది. ఇది కూడా రావే. రా మన దగ్గర ఉన్నవి ఏంటంటే రావి, మర్రి, జివ్వి మాట. ఇప్పుడు చింత చెట్లు యాడ్ అయ్యాయి. ఇది కూడా రావే. ఇప్పుడు కొత్తగా వేసిన నాలుగు ఐదు ఉంటాయి తప్పితే మిగతా అన్నీ ముప్పై సంవత్సరాలు వయసు ఉన్నవే. చాలా సంవత్సరాల నుంచి ఈ సిఎంఆర్ నర్సరీలో అమ్మేవారు పూర్వం ఈ బోన్సాయి పళ్ళాలు. ఇప్పుడు ఇంత పెద్ద తాటలే చిన్న చిన్నవి తెస్తున్నారు తెస్తున్నారు కానీ చాలా సంవత్సరాల కిందట కొన్నాం అన్నమాట, ఎక్కువ కొన్నాం. మా దగ్గర ఒక రోటరీలు కుక్క ఉండేది అన్నమాట, అది దాని పేరు చింపు అని పెట్టుకున్నాం. అది అటు నుంచి ఇటు ఇటు నుంచి అటు జంప్ చేసి ఒక ఇరవై కుండీలు చితకొట్టేసింది బోన్సాయి కుండీలు. లేకపోతే ఇంకా ఎక్కువ పెద్ద పెద్ద బోన్సాయి చెట్లు ఉండేయన్నమాట. ఇంకా వాటికి సరిపడిన ప్లేట్లు దొరక్క కొన్ని అయితే పడేశాను. మళ్ళీ కొత్తగా తయారు చేసి ఇలా ఈ పళ్ళాలు అవి చాలా పెద్దవి, బరువుగా ఉంటాయి. వీడియోలో సరిగ్గా పడట్లేదు కానీ బయటనైతే చాలా పెద్ద పళ్ళాలు, కోలగా కోడిగుడ్డు ఆకారంలో ఉన్నవి. ఇంకా ఇంక ఈరోజు వీడియో ఇంతే. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చిందా? ఈ లైన్ అంతా బోన్సాయిలు పెట్టాలనుకున్నాను, పెట్టానమాట. ఓపుకున్నప్పుడల్లా ఏదో ఒకటి చేస్తూ ఉంటాను వాటికి. ఓకేనా? ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. వీడియోలు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే నేను ఏం చెప్తున్నానో మీకు అర్థమవుతుంది. స్కిప్ చేసి చూస్తున్నారు, అందుకని క్వశ్చన్స్ ఎక్కువ అవుతున్నాయి. ఓకే, నేను పెట్టే వీడియోలు మీకు నచ్చుతున్నాయో లేదో నా కామెంట్లో తెలియచేయండి. వీలైనంత మటుకు వీడియోలు చేసి పెడుతూ ఉంటాను. ఈ మధ్యన హెల్త్ బాగోక కొంచెం డల్ అయిపోయాను. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్స్లో తెలియచేయండి. ఓకేనా? ఉంటానండి, బాయ్. నేను మీ దాట్ల సరస్వతీదేవి.